Hi friends, good morning, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి కారంతో మక్క గారెలు అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం కారం వేసుడు కన్నా ఇలా పచ్చిమిర్చితో చేస్తేనైతే చాలా బాగున్నాయి టేస్టు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఒక మూడు లేత కంకులు అయితే ఇలా ఒలిసేసి గింజలు తీసుకొని క్లీన్ చేసుకొని అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఎల్లిపాయలు తీసుకున్నాను. పొట్టు తీసి వేసుకోవాలి ఎల్లిపాయలు అయితే. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇక పచ్చిమిర్చి అయితే మన కారం, మనం ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. నాలుగైతే వేసుకున్నాను పచ్చిమిర్చి. వేసుకొని మంచిగా ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసిన తర్వాతనైతే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే లేతది కాబట్టి చాలా మెత్తగా ఉంది. ముదిరిందైతే కంకి గింజలు మిక్సీ పట్టవన్నమాట, ఇంత మెత్తగా ఉండదు. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు అయితే రైస్ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మన టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెంసేపు అయితే ఆయిల్ వేడిగానివ్వాలి. వేడయ్యేంత లోపటైతే మనం వేడి కావడానికి అయితే ఫుల్గా పెట్టుకోవాలి. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇంకా ఇలా వడలాగా చేసుకోవాలి. మరి లావు చేయొద్దు, సన్నగా చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతుంటుంది. ఇలా సన్నగా చేసుకుంటూ వేసుకోవాలి. ఒక ఐదారు వేసుకోవాలి. పచ్చికారం వేయడం వలనైతే మంచిగా ఎల్లో కలర్ని అయితే వస్తాయన్నమాట. మనం కారపొడి వేస్తే రెడ్ కలర్లో వస్తాయి. ఇలా వేసుకోవాలి. వేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట గ్యాస్ అయితే. అప్పుడే మంచిగా వేగుతాయి లోపల కూడా. ఇలా కొంచెం ఒక సైడు వేగాకైతే ఇంకొక సైడు తిప్పి వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక ఇలా రానివ్వాలి కలర్ అయితే. వచ్చిన తర్వాతనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే, మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా హెల్దీ టేస్టీ అయిన మక్క గారెలు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ మంచి హెల్దీ రెసిపీతో వచ్చేస్తాను.